जय श्रीमन्नरायण जय श्री हनुमान् एशैलेशदयापात्रं निहवत्य हरिगुणार्नवं यदेन्द्रप्रमुणं वन्दे रम्यजामातरङ्गनिं लक्ष्मीनादसमारम्भां नादेहमनुमज्यमाम् अस्मदाचार्यपर्यन्तहं वन्दे गुरुपरं पराहं यौनित्यमच्चदपजां भजे कुमरुक्मार्यामोहतस्य दृणाय मेने अस्मद्गुरोर्भगवतो श्रीहेकसिन्धो रामानुजस्य शरणौ शरणं प्रपद्ये प्रबध्ये ज्ञानानन्दमयन्देवं निर्मलस्फटिकाकृतिं ఆధారం సర్వ విద్యానా హయగ్రివముపాస్మహే బుద్ధిర్వరమిషో ధైర్యం నిర్భయత్వరోగద అధాడ్యం హనుమస్మరణాత్ భవేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రము ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొద్దు ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన ఆహారం స్వీకరిస్తారు మంచి వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు దూరదేశ సంచారం చేయవలసి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చులు ఉంటాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారము ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారం లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యాలాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది సౌఖ్యము మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆదారాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను జారెడ్చుకోకుండా చూసుకోవాలి దాని వలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు విశ్రమంగా కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము నౌకరహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం కన్యా రాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పని పూర్తి కాక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇతరులతో వాగ్వాదాలు జరుగుతాయి మీపై అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు మంచి విజ్ఞానాభివృద్ధి మంచి ఆహారము వస్తువాహన సౌకర్యాలు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు కొదవ ఉండదు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులను కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పాటించండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద శుభ ఫలితాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగువలు ఎక్కువ అవుతాయి ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించవలను పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్ర నామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు మంచి శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి తొందరగా అలసట చెందుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధం ఏర్పడుతుంది అనుకున్న పనులు సకాలంలో జరిగినందున మానసిక అశాంతి ఏర్పడుతుంది దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం ఇది ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయ మార్గేణ మహిమ్మహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్త నిత్యం లోకా సర్వే జనా సుఖినో వన్ పాయన వాచా మనసేంద్రియర్వా విద్యాత్మనా వ ప్రకృతే స్వభావాత్ కరోమే అదే సకలం వరస్మై నారాయణ ఏతి సమర్పహమీ శ్రీమన్నారాయణ ఏతి సమర్పహామీ సర్వం శ్రీకృష్ణాపణమస్ జై శ్రీమన్నారాయణ స్వస్తి